యేసు ప్రభు వారు ఆరోహణమైన తరువాత బాప్తిస్మాలు మూడుగా చూస్తూ ఉన్నాము. ఒకటి నీటి బాప్తిస్మము, రెండు పరిశుద్ధాత్మ బాప్తిస్మము, మూడు అగ్ని బాప్తిస్మము. గత వీడియోలో నీటి బాప్తిస్మమునకు ముందు, నీటి బాప్తిస్మముతో పాటు, నీటి బాప్తిస్మము తరువాత పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందినట్లుగా చూడగలం. పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందిన అనుభవాలనే పరిశుద్ధాత్మను పొందుట, పరిశుద్ధాత్మతో నిండుకొనుట, పరిశుద్ధాత్మ దిగుట, పరిశుద్ధాత్మతో నింపబడుట, పరిశుద్ధాత్మను వరముగా పొందుట మొదలైన పదాలతో ఉపయోగించినట్లు చూడగలం. ఈరోజు శిష్యులు పరిశుద్ధాత్మను పొందుకున్న తరువాత వారి అనుభవాల ద్వారా మనము కొన్ని పాఠాలను నేర్చుకోబోతూ ఉన్నాం. ఒకటి, శిష్యులు పొందిన నీటి బాప్తిస్మము బాప్తిస్మమిచ్చు యోహాను ఇచ్చిన మారు మనసు బాప్తిస్మము. అప్పుడు శిష్యులు పరిశుద్ధాత్మను పొందలేదు. ఈ విధమైన బాప్తిస్మ అనుభవము కలిగిన వారు ఈ రోజులలో అనేకులు ఉన్నారు. రెండు, ప్రభువు వారు యోహాను సువార్త ఇరవై ఇరవై రెండులో శిష్యుల మీద ఊదినప్పుడు పరిశుద్ధాత్మను శిష్యులు పొందుకున్నారు. అయినను శక్తిమంతులుగా జీవించలేదు. అంటే ఈ అనుభవమే పరిశుద్ధాత్మను వరముగా పొందిన అనుభవము. మూడు, ప్రభువారు ఆరోహణమైన తరువాత శిష్యులు మేడగదిలో కనిపెట్టి ప్రార్థించి పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందుకున్నారు. అంటే పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అదేవిధంగా మనము కూడా నీటి బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్మను వరముగా పొందుకుంటాము. ఆ తర్వాత పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించాలి. లూకా సువార్త పదకొండు పదమూడు, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. కాబట్టి ఆశతో కనిపెట్టి ఆత్మతో నింపబడుట అత్యంత ఆవశ్యకము. నాలుగు, పరిశుద్ధాత్మను పెంతుకోస్తు దినాన పొందినప్పుడు వారు భాషలతో మాట్లాడినట్లు చూడగలము. అపోస్తుల కార్యములు రెండు నాలుగు. యేసు ప్రభువు వారు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని శిష్యులతో అన్నారు. అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిది. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడినట్లు మనము వివిధ అనుభవాల ద్వారా తెలుసుకొనగలము. ఐదు, పరిశుద్ధాత్మ బాప్తిస్మము లేదా పరిశుద్ధాత్మతో నింపబడుట ఒక్కసారి జరిగే కార్యమని తలంచరాదు. ఆత్మ నింపుదల అనేది మరలా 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 జరగవలసిన కార్యము. శిష్యులు వివిధ సమయాల్లో ఆత్మతో నింపబడినట్లు చూడగలం. అపోస్తల కార్యములు రెండు నాలుగు, నాలుగు ఎనిమిది, నాలుగు ముప్పై ఒకటి, నాలుగు ముప్పై ఒకటి మొదలైనవి. ఎడ తెగక ఆత్మతో నింపబడుట క్రైస్తవులకు అవసరం. అంటే ఎడ తెగక ఆత్మ అభిషేకములో ఉండుట విశ్వాసులకు అవసరం. God bless you. Thank you.